రేపే శివ ముక్కోటి, ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. శివ ముక్కోటి అంటే మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం వచ్చే రోజుని శివ ముక్కోటి అని పిలుస్తారు. ఇది మహాశివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ రోజు ఎవరైతే బ్రాహ్మీ ముహూర్త కాలంలో 4 గంటల 30 నిమిషాల నుంచి 5 గంటల 30 నిమిషాల మధ్య మీ ఇంట్లో శివపార్వతుల ఫోటో ముందు ఈ విధంగా ఒక్క దీపాన్ని వెలిగిస్తే ఆ శివపార్వతుల అనుగ్రహం కలిగి మీకు సకల శుభాలు కలుగుతాయి. మరి ఎంతో విశేషమైన శివ ముక్కోటి రోజు దీపాన్ని ఎలా వెలిగించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు ఈ శివ ముక్కోటి. మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజును శివ ముక్కోటిగా జరుపుకుంటారు. ఇది అత్యంత పుణ్యదినం. ఈ రోజు కోసం భక్తులు వేచి చూస్తారు. ఇది మహాశివరాత్రితో సమానమైన రోజుగా అందరూ భావిస్తారు. ఈ రోజున ముక్కోటి ఏకాదశి రోజు ఎలా అయితే తెల్లవారుజామున ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకుంటారు, మహావిష్ణువును ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకుంటారో అదేవిధంగా ఈరోజు శివ ముక్కోటి రోజు శివుణ్ణి ఉత్తర ద్వార దర్శనం చేస్తారు. ఈరోజు అన్ని శివాలయాల్లో ఉత్తర ద్వారం గుండా భక్తులు మహాశివుణ్ణి దర్శించుకుంటారు. ఇటువంటి పవిత్రమైన రోజు శివపార్వతుల దర్శనం అత్యంత పుణ్యవంతమైనది. ఈ రోజున తెల్లవారుజామున ఉత్తర ద్వారం గుండా శివుణ్ణి దర్శిస్తే వారి సకల పాపాలు తొలగి కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది. ఆ విధంగా దర్శించిన వారికి మరణానంతరం కైలాసం ప్రాప్తిస్తుందని నమ్మకం. ఈ శివ ముక్కోటికి విశేషమైన ప్రాధాన్యత ఉంది. ముక్కోటి ఏకాదశి శ్రీ మహావిష్ణువుకు ఎంత ప్రీతిపాత్రమైనదో అదేవిధంగా శివ ముక్కోటి మహేశ్వరుడికి అంత ప్రీతిపాత్రమైనది. ఈ శివముక్కోటి పర్వదినం సందర్భంగా ఈరోజు ఎవరైతే ఈశ్వరుడికి అన్నాభిషేకం చేయిస్తారో వాళ్ళ జీవితంలో అఖండ రాజయోగం కలుగుతుంది. ధన కనక వాహన ప్రాప్తి సిద్ధింప చేసుకోవాలి అంటే అష్ట ఐశ్వర్యాలు భోగభాగ్యాలు కలగాలంటే ఈ శివ ముక్కోటి రోజు దేవాలయంలో ఈశ్వరుడికి అభిషేకం చేయించండి. అలా శివాలయంలో ఈశ్వరుడికి అభిషేకం చేయించుకో వీలు కాని వారు మీ గృహంలో అయినా సరే ఈశ్వరుడికి వండిన అన్నంలో కొద్దిగా బెల్లం ముక్క ఉంచి నైవేద్యం సమర్పించండి. ఆ తర్వాత ఆ అన్నాన్ని ప్రసాదంగా ఇంట్లో వారంతా స్వీకరించండి. ఇలా ఈ శివముక్కోటి రోజు ఎవరైతే చేస్తారో వారి జీవితంలో అన్నానికి లోటు లేకుండా భోగ భాగ్యాలతో జీవించేలా మహాశివుడు దీవిస్తాడు. ఇక ఈ శివ ముక్కోటి సందర్భంగా ఈశ్వరుణ్ణి ప్రత్యేకమైన పుష్పాలతో పూజిస్తే శివానుగ్రహం వల్ల సకల శుభాలు కలుగుతాయి.
ఎవరైనా సరే ఈ శివ ముక్కోటి సందర్భంగా ఎర్ర కాడలో ఉన్న ఉమ్మెత్త పువ్వులతో అంటే నల్ల ఉమ్మెత్త పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే ఉత్తమ సంతానం కలుగుతుంది. అలాగే ఎవరైనా సరే భోగ భాగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో జీవించాలంటే జిల్లేడు పువ్వులతో ఈశ్వరుణ్ణి పూజించండి. శత్రుబాధల్ని తొలగించుకోవాలి అంటే ఎర్రటి మందార పుష్పాలతో ఈశ్వరుణ్ణి పూజించండి. అనారోగ్య సమస్యలు తొలగించుకోవాలి అనుకుంటే గన్నేరు పువ్వులతో ఆ మహాశివుణ్ణి పూజించండి. మీకున్న కోరికలు మొత్తం నెరవేరాలి అంటే తొడిమలేని తుమ్మి పువ్వులతో ఈశ్వరుణ్ణి పూజించండి. ఇలా చేస్తే మీ మనోభీష్టాలన్నీ సులభంగా నెరవేరతాయి. వాహన ప్రాప్తి పొందాలి అనుకుంటే జాజి పువ్వులతో ఆ మహాశివుణ్ణి పూజించండి. అలాగే ఈశ్వరుడికి ప్రీతిపాత్రమైన పుష్పాలలో నాగశివలింగ పుష్పాలు ఎంతో ముఖ్యమైనవి. ఈ నాగశివలింగ పుష్పం చూడ్డానికి శివలింగం మీద సర్పం ఉన్నట్లుగా మనకు కనిపిస్తుంది. ఈ శివముక్కోటి సందర్భంగా ఈ నాగశివలింగ పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే శివానుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలు భోగ భాగ్యాలు కలుగుతాయి. అలాగే ఈశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రమైన ఆరుద్ర నక్షత్రం ఉన్న ఈ శివ ముక్కోటి రోజు ఈశ్వరుడికి పూజ చేసే సమయంలో ఆయనకి గంధాన్ని సమర్పిస్తే స్వామి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. మీ మనసులో ఉన్న అభిష్టాలన్నీ త్వరగా నెరవేరాలి అంటే శివలింగానికి కానీ ఈశ్వరుడి చిత్రపటానికి కానీ గంధాన్ని సమర్పించండి. అలాగే ధనాదాయం పెరగాలి అంటే, అనేక మార్గాల్లో డబ్బులు రావాలి అంటే, వృధా ఖర్చులు తగ్గిపోవాలి అంటే బొటన వేలు, ఉంగరం వేలు ఈ రెండు వేలతో తడి గంధాన్ని ఈశ్వరుడికి సమర్పించండి. అదేవిధంగా శివుడికి పూజ చేసే సమయంలో పరమేశ్వరుడి చిత్రపటానికి కానీ లేదా శివలింగానికి కానీ పరమేశ్వరుడి నామాలు చదువుతూ గంధం రాసిన మారేడు దళంతో అర్చన చేయండి. శివముక్కోటి పర్వదినం సందర్భంగా గంధం రాసిన మారేడు ఆకులతో శివార్చన చేస్తే శివానుగ్రహం కలుగుతుంది. ఈరోజు ఖర్జూర పళ్ళ రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే శత్రుబాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే ఎవరైనా సరే శివానుగ్రహం వల్ల అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి కావాలి అంటే ద్రాక్షపళ్ళ రసంతో శివుడికి అభిషేకం చేయండి. శివుడికి పంచ సౌగంధికాలు అంటే చాలా ఇష్టం. అందువల్ల యాలకులు, జాజికాయ, జాపత్రి, దాల్చిన చెక్క, లవంగాలను వీటిని పంచ సౌగంధికాలు అంటారు. వీటిని తమలపాకులో ఉంచి వక్కపెట్టి శివుడికి తాంబూలం సమర్పించండి. ఇలా చేస్తే శివానుగ్రహం కలిగి సకల శుభాలు కలుగుతాయి. అలాగే దవనమంటే ఈశ్వరుడికి ఎంతో ఇష్టం.
అగ్నిపురాణంలో ఇలా చెప్పారు. కాబట్టి ఈశ్వరుడికి పుష్పాలను మాలగా కట్టి ఆ పుష్పాల మాలలో సమర్పించే సమయంలో పూల మధ్యలో దవనం కూడా ఉంచి పుష్పాల మాలను సమర్పించండి. ఇలా చేస్తే శివానుగ్రహం చాలా త్వరగా కలుగుతుంది. అదేవిధంగా ఆ పరమేశ్వరుడి ప్రీతి కోసం కొబ్బరి ముక్కలు, అరటిపండు ముక్కలు నైవేద్యంగా పెట్టండి. శివానుగ్రహం మీకు త్వరగా కలగాలి అంటే ఈ మంత్రాన్ని జపించండి. దీన్ని జపించడం వల్ల సమస్త పాపాలు తొలగి మీకు శివయ్య ఆశీస్సులు త్వరగా అందుతాయి. అది ఏంటి అంటే ఓం హ హ ఓం నమః శివాయ, ఓం హ హ ఓం నమః శివాయ. ఈ పంచాక్షరి మంత్రం అత్యంత శక్తివంతమైనది. శివ ముక్కోటి రోజు ఈ మంత్రాన్ని 108 లేదా 54 లేదా 21 సార్లు జపిస్తే శివానుగ్రహం కలిగి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇక శివ ముక్కోటి రోజు తెల్లవారుజామునే బ్రాహ్మీ ముహూర్తంలో మీరు ఏం చేసినా చేయకపోయినా 4:30 గంటల నుంచి 5:30 గంటల మధ్య ఇలా దీపాన్ని వెలిగిస్తే చాలు, తిరుగులేని రాజయోగం పడుతుంది. మీ దశ తిరిగి ఇంట్లోకి ధనం ప్రవాహంలా వస్తుంది. ఏం చెయ్యాలి అంటే మారేడు దళం తీసుకుని దాన్ని శుభ్రంగా కడిగి దాని మీద 2 ప్రమిదలను ఒకదాని మీద ఒకటి పెట్టి ఆవు నెయ్యి కానీ నువ్వుల్లోని కానీ పోసి దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా మారేడు ఆకుపై దీపారాధన చేయడం వల్ల ఆ ముక్కంటి యొక్క అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది. ఈరోజు ఎవరైతే ఈ విధంగా దీపారాధన చేస్తారో అటువంటి వారికి మహాశివరాత్రి రోజు దీపారాధన చేసిన ఫలితం దక్కుతుంది. కాబట్టి ఎంతో విశేషమైన శివ ముక్కోటి రోజు బ్రాహ్మీ ముహూర్త కాలంలో ఇలా దీపాన్ని వెలిగించి ఆ మహాశివుడి ఆశీస్సులు పొందండి. ఓం నమః శివాయ.